అమీర్పేట మహేశ్వరం మండలంలో బీజేపీ గావ్ చలో అభియాన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డికి స్థానిక బీజేపీ నేతలు, స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో గ్రామ బూత్ స్థాయి కార్యకర్తలతో సమావేశమైన ఆయన స్థానిక పరిస్థితులను, బియ్యం సరఫరా తదితర అంశాలపై ఆరా తీశారు. గ్రామ దేవాలయంలో ప్రత్యేక పూజల అనంతరం గావ్ చలో అభియాన్ కార్యక్రమం ముగియనున్నట్లు పార్టీ నేతలు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పార్టీ నాయకత్వం అంతా కూడా 24 గంటల పాటు గ్రామాలలో ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మన జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారి నుంచి మొదలు పెడితే కేంద్ర మంత్రులు, జాతీయ స్థాయి పార్టీ నాయకులు, రాష్ట్ర స్థాయి పార్టీ నాయకులు, జిల్లా స్థాయి, మండల స్థాయి అందరూ కూడా మన గ్రామం కాకుండా మనమందరం కూడా వేరే గ్రామంలో 24 గంటల పాటు వెళ్ళాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ కార్యకర్తలను కలవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను కలవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి మరి రైతులను, రైతు కూలీలను, పొదుపు సంఘాల మహిళలను, యువకులను, కేంద్ర ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులను కలవాలని పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నేను మన మహేశ్వరం అసెంబ్లీ, మహేశ్వరం మండలంలోని ఈ యొక్క అమీర్పేట గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు మొత్తం నేను మీతోటే ఉంటాను. ఈ యొక్క జాతీయ రహదారులు తీసుకుంటే మన తెలంగాణలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం అధికారంలో రాకముందు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 2014 వరకు 2400 కిలోమీటర్ల రోడ్డు ఉండేది. ఈరోజు ఆల్మోస్ట్ ఈ 9 సంవత్సరాల్లోనే ఆయన రాకముందు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జాతీయ రహదారులు 2400 కిలోమీటర్లు ఉంటే ఈరోజు ఆల్మోస్ట్ మరి 5000 కిలోమీటర్లు దాటి అయినాక అప్పటి రోడ్లకి ఇప్పటి రోడ్లకు తెలుసు, మీరే చెప్పగలుగుతారు. గతంలో జాతీయ రహదారులు ఎట్లుండే, ఈరోజు ఎంత మరి పకడ్బందీగా పక్కా రోడ్లు, ఫ్లైఓవర్స్, అండర్ బ్రిడ్జెస్, మరి సర్వీస్ రోడ్లు ఏ రకంగా అద్భుతంగా నిర్మాణం చేసినామో మీకు తెలుసు. లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ కూడా రోడ్డు క్వాలిటీ విషయంలో, ఎక్కడ కూడా రోడ్లకు ఖర్చు విషయంలో వెనకకు తగ్గకుండా నాణ్యమైనటువంటి రోడ్లు, అద్భుతమైనటువంటి రహదారుల నిర్మాణం జరిగిన విషయం మనం చూస్తాం.
Rupees on Google Pay for Business.
మన తెలంగాణలో కూడా మీకు తెలుసు, సంవత్సరం.